హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna kitchen. ఈరోజు మనం కరివేపాకు పొడి చేసుకోబోతున్నామండి. ముందుగా కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక వన్ డే అంతా ఇలా ఆరబెట్టుకోవాలి. కరివేపాకు పొడికి కావలసిన పదార్థాలు: మూడు చెంచాలు శనగపప్పు, మూడు చెంచాలు మినపప్పు, మూడు చెంచాలు ధనియాలు, రెండు చెంచాలు జీలకర్ర, ఒక చెంచా మెంతులు, నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక ఇరవై ఎండుమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయి, ఒక స్పూను పసుపు, కొద్దిగా ఇంగువ. ముందుగా ఇవన్నీ వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా శనగపప్పు వేసుకుందాం. ఇలా శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మినపప్పు కూడా వేసుకుని వేయించుకుందాం. ఇలా మినపప్పు కూడా వేగిన తర్వాత ధనియాలు వేసుకొని ఒక మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ధనియాలు కూడా వేగిన తర్వాత మెంతులు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ దోరగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఇందులో చింతపండు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. అన్నీ ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఇంగువ కూడా వేసేసుకుందాం. బాగా కలుపుకొని ఇది వేరే ప్లేట్లో తీసేసుకొని చల్లార్చుకోవాలండి. ఇది ఇలా వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇవి కూడా ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నీ ఇలా తీసేసుకొని బాగా చల్లారేలోపు మనం కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఇదే మూకిట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కరివేపాకు కూడా వేయించేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇలా కరివేపాకు బాగా వేగిపోవాలండి. ఇలా గలగలాడేలా వేగిపోవాలి. బాగా వేగిపోయిన తర్వాత ఇది కూడా తీసి ప్లేట్లో వేసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత ముందుగా ఈ మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలండి.
ఇందులో సరిపడంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని ఇది పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఓ ప్లేట్లో తీసుకుందాం అండి. ఇది ఇది మిక్సీ జార్లో వేయించిన కరివేపాకు కూడా వేసుకుని పౌడర్ చేసుకుందాం. కరివేపాకు కూడా ఇలా పౌడర్ చేసిన తర్వాత ఈ ప్లేట్లో తీసేసుకుందాం. ఇది కూడా కరివేపాకు కూడా తీసేసిన తర్వాత ఇది మిక్సీ జార్లో ఎల్లుల్లిపాయలు వేసి ఒకే ఒక తిప్పు తిప్పాలండి, ఎక్కువ నలగకూడదు ఇది. ఇలా ఎల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా చేసుకొని ఇది కూడా ఈ పౌడర్లో వేసేసుకుందామండి. ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు వేయించుకునే అవసరం ఉండదండి, మామూలుగా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకుని వేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి కరివేపాకు పొడి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటే ఉంటుందండి. మరి ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే మాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.